తన విజయానికి కృషి చేసిన నాయకులు, కార్యకర్తలకు ఎల్లప్పుడూ అండగా ఉంటానని సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించిన సందర్భంగా ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ విజయోత్సవ సభను ఉమ్మడి నెల్లూరు జిల్లాపెళ్లకూరులో ఘనంగా నిర్వహించారు. గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే విజయశ్రీకి మహిళలు కర్పూర హారతులు పట్టి పూలబాట వేసి ఘనస్వాగతం పలికి శాలువాలు, పూలమాలలతో సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విజయోత్సవ సభలో ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ మాట్లాడుతూ ప్రతి ఇంటి పెద్ద కొడుకుగా ఉంటానని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పిన విధంగా వ్యవహరిస్తూ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నారన్నారు. ఎన్నికల ముందు చెప్పిన మాట ప్రకారం పెన్షన్ నగదును పెంచి జూలై నెలలో ఏడు వేల పెన్షన్ అందించడంతో ఎంతో సంతోషంగా ఉన్నారన్నారు. పేదవారికి తక్కువ ఖర్చుతో నాణ్యమైన భోజనాన్ని అందించే అన్నా క్యాంటీన్లను త్వరలోనే తిరిగి ప్రారంభించనున్నారన్నారు. ఉచిత ఇసుకను అందించేలా జీవో నెంబర్ నలభై మూడు విడుదల చేయడం సంతోషంగా ఉందన్నారు. దీనివల్ల పేదలకు ఇసుక అందుబాటులో రావడంతో సొంతింటి కలను సాకారం చేసుకునేందుకు వెసులుబాటు కలగనుందన్నారు. తనను నమ్మి ఎమ్మెల్యేగా గెలిపించిన అందరికీ రుణపడి ఉంటానని, సూళ్లూరుపేట నియోజకవర్గానికి అభివృద్ధి పదంలో నడిపిస్తానని తెలియజేశారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పాలని, శాంతి సౌభాగ్యాలు కల్పించాలన్న రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అడుగులు వేస్తున్నారన్నారు. అభివృద్ధి నిరోధక ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా రాష్ట్ర ప్రజలు ముక్త కంఠంగా చంద్రబాబు నాయకత్వాన్ని బలపరిచారన్నారు. పార్టీ కోసం ఎవరు కష్టపడ్డారో వారందరికీ తప్పకుండా సముచిత స్థానం ఉంటుందన్నారు. నామినేటెడ్ పదవుల్లోనూ కష్టపడిన వారికే ప్రాధాన్యత ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు శిరసనంభేటి విజయభాస్కర్ రెడ్డి, మండల అధ్యక్షులు సంచు కృష్ణయ్య, వేలూరు మురళీకృష్ణారెడ్డి, పేరం రమేష్ నాయుడు, నాగేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కుటుంబం మన రాష్ట్రాన్ని, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని మనకు తల్లి ఆమె. కాబట్టి మనం అందరం మనందరం ఆమె బిడ్డలు. కాబట్టి మనం అందరం సమానంగా చూసుకొని మన అందరినీ అభివృద్ధి చేస్తారని కోరుకుంటున్నాం.
తప్పాడా కృష్ణ ముందర లేబ్బా ఫోను. వెనక్కి సాగరన్న లోకేష్ నాయుడు గారు అన్న అర్జున్ అన్న అన్న మాల మాల.
అందరూ చెప్తున్నారు. కానీ ఈసారి పెళ్లకూరు మండలం నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కళ్ళు కష్టపడి సమిష్టిగా పనిచేసి ఈ పెళ్లకూరు మండలానికి ప్లస్ తెచ్చి చూపించారు. ఎలాంటి అడ్డంకులు వచ్చినా అన్ని ఎదుర్కొని నాతో నాతో పాటు కష్టపడి నిలబడ్డారు. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే యుఎస్లో ఉన్న పేరం వెంకటేజ గారు కూడా ఇక్కడ లేకపోయినా అక్కడి నుంచి నాకు సలహాలు సూచనలు ఇస్తూ నన్ను నా విజయానికి కృషి చేసిన తనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనం అందరం కోరుకున్నట్టే మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి గౌరవ సభలో అడుగుపెట్టారు. దానికి మీ మీరందరూ కృషి చేసిన దానికి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన చంద్రబాబు నాయుడు గారు ప్రతి ప్రచారంలో చెప్పినట్టు మీ అందరి ఇంటికి పెద్ద కొడుకులా ఉంటానని అందరి ప్రతి సభలో చెప్పారు. ఆయన చెప్పినట్టే పెద్ద కొడుకై ప్రతి ఒక్క అరవై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి జూలై ఒకటో తారీఖు ఏడు వేల రూపాయలు అందించారు. వాళ్ళందరూ చాలా సంతోషపడ్డారు. అంటే పెద్ద కొడుకులా ఆదరించారని చాలా సంతోషంగా నేను పెన్షన్లు ఇవ్వడానికి వెళ్ళినప్పుడు అందరూ సంతోషం వ్యక్తం చేశారు. అలాగే ఆయన చెప్పిన ప్రతి ఒక్క మాటని నెరవేరుస్తున్నారు. అన్నా క్యాంటీన్ లాంటివి అన్ని మళ్ళీ ఓపెన్ చేస్తున్నారు. పేదవాడికి తక్కువ ఖర్చుతోనే నాణ్యమైన భోజనం దొరికే అన్నా క్యాంటీన్ని మళ్ళీ ఓపెన్ చేస్తున్నారు. అలాగే ఇవాళ ఉచిత ఇసుక పాలసీని తీసుకొచ్చారు, అమలు చేశారు. జీవో నలభై మూడు విడుదల చేశారు. దీనివల్ల ప్రతి పేదవాడికి సామాన్యుడికి ఇసుక, నాణ్యమైన ఇసుక అందుతుంది. దీనికి ప్రతి ఒక్క పేదవాడు అలాగే సామాన్యుడు వారి సొంత ఇంటి కళని నెరవేర్చుకునే అవకాశం దొరుకుతుంది. అలాగే నిర్మాణాలన్నీ ఊపందుకుంటాయి. మన చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి పాలసీని తెచ్చి సామాన్యుడిని, ప్రజల్ని చాలా సంతోషానికి ఆయన హెల్ప్ చేశారు. అలాగే నేను కూడా మీ అందరూ నమ్మి నన్ను ఎమ్మెల్యేగా చేశారు. తప్పకుండా మీ అందరి కోసం పనిచేస్తాను. ఐదు సంవత్సరాలు ఉంది, తప్పకుండా సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి అలాగే సంక్షేమం బాటలో నడిపిస్తాను. మీరు ముఖ్యంగా పలకూరు మండలం మీరందరూ నాకు కూడా సహకరించండి. తప్పకుండా మీకు ఎలాంటి సమస్య వచ్చినా నేను అండగా ఉండి తీరుస్తానని మీ అందరి ముందు చెప్తున్నాను.
ఒక దుర్మార్గమైన పరిపాలన, ఒక ప్రజా వ్యతిరేక పరిపాలన, ఒక దౌర్జన్యపూరిత పరిపాలన కొనసాగుతూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఒకటే తలెత్తారు, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పాలి, ఈ రాష్ట్రంలో శాంతి సౌఖ్యాలు నెలకొల్పాలి, ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాల వారికి సంక్షేమ కార్యక్రమాలు అందజేయాలి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథకం ద్వారా ముందుకు నడిపించాలని చెప్పని మరి చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా మొత్తం ఆంధ్ర రాష్ట్రం అంతా యావత్తు కూడా తిరిగి ప్రతి నియోజకవర్గంలో ఎండ రక ఎండ ఎంత ఎండ ఉన్నా కానీ యాభై డిగ్రీల ఎండలో కూడా ఆయన ఉపన్యాసాలు చేశాడంటే మరి ఆయనకి ఎంత పట్టుదల ఉందో ఈ రాష్ట్ర అభివృద్ధి మీద, ఈ రాష్ట్ర ప్రజాస్వామ్యం నెలకొల్పాలని చెప్పని కూడా మనం చేస్తా ఉన్నాం. ఈ అరాచకాలకి, ఈ యొక్క అభివృద్ధి నిరోధక ప్రభుత్వానికి, ఈ దోపిడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ముక్త కంఠంగా రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరిచారు. నేను ఒకటే మనవి చేస్తా ఉన్నా, ఎవరెవరు కష్టపడ్డారో ఎవరెవరు చేయలేదో నాకు అన్ని తెలుసు. ఒక సూళ్లూరుపేట నియోజకవర్గం మీద నాకు పూర్తి అవగాహన ఉంది. కష్టపడిన కార్యకర్తలకు, నాయకులకు తప్పకుండా వాళ్ళ యొక్క సంక్షేమాన్ని, వాళ్ళ యొక్క నామినేటెడ్ పదవుల విషయంలో ఒక ప్రథమ ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళ ముందు వరుసలో నిలబెడతామని చెప్పని సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.